ఈరోజు పంజాబ్ డ్రెస్ పై టాప్ కటింగ్ ఎలా చేసుకుంటారో చూద్దాం. దానికోసం రెండు మీటర్ల లైనింగ్ తీసుకొని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. రెండు వరుసలు, ఫ్రంట్ పార్ట్ ఒకటి, బ్యాక్ పార్ట్ ఒకటి, రెండు వరుసలు ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఫస్ట్ షోల్డర్ లెంత్ వేసుకోవాలి. షోల్డర్ లెంత్ ఐదున్నర తీసుకుంటున్నా. ఐదున్నర దగ్గర నుంచి మళ్ళీ ఇలా నిలువు తీసుకొని నిలువు తీసుకొని ఆరు ఇంచులకు ఆర్మల్ రౌండ్ డౌన్ గీసుకుంటున్నా. ఆరు ఇంచుల కానించి మళ్ళీ ఇలా పెట్టుకొని ఇలా లైన్ తీసుకోవాలి. ఈ ఆరు ఇంచుల కానించి ఒక హాఫ్ ఇంచు లైన్ డ్రా చేసుకోవాలి. ఆ తర్వాత ఇలా రౌండ్గా కర్వ్ షేప్లో రౌండ్గా వేసుకోవాలి. ఆ తర్వాత మొత్తము బాడీ లెంత్ ఎంత ఉందో, టాప్ లెంత్ ఎంత ఉందో తీసుకోవాలి. నాకు థర్టీ సిక్స్ వచ్చింది. ఆ తర్వాత కట్ కట్స్ వరకు లెంత్ ఎంత ఉందో గీసుకోవాలి. కట్స్ వరకు లెంత్ ట్వంటీ ట్వంటీ ఉంది, ట్వంటీ వేసుకున్నాం. ఇప్పుడు చెస్ట్ మెజర్మెంట్ వేసుకోవాలి. చెస్ట్ మెజర్మెంట్ నాకు ముప్పై ఏడు వచ్చింది. ముప్పై ఏడు అని అంటే ముప్పై ఏడు నాలుగో భాగం ఎంత, తొమ్మిది బావు, తొమ్మిది బావు కాడ మార్క్ వేసుకోవాలి. ఆ తర్వాత హిప్ మెజర్మెంట్, తర్వాత నడుము కింద మొత్తము నడుము కింద మొత్తము ముప్పై ఐదు ఇంచులు వచ్చింది. ముప్పై ఐదు ఇంచులలో నాలుగు భాగాలు చేస్తే ఎనిమిది ముప్పావు, ఎనిమిది ముప్పావు దగ్గర మార్క్ వేసుకోవాలి. ఆ తర్వాత హిప్ దగ్గర వచ్చేసి నలభై వచ్చింది. నలభై అంటే నాలుగో భాగం పది ఇంచులు, పది ఇంచులు వేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి ఈ లైన్ ఈ లైన్లన్నీ కలుస్తూ ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక మార్క్ వేసుకోవాలి, గీత కొట్టుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక గీత కొట్టుకోవాలి. తర్వాత రెండు రెండు ఇంచులు ఖర్చు ఖర్చుకు మార్క్ వేసుకుంటూ పోవాలి. ఇక్కడికి వచ్చే వరకు వన్ ఇంచు చేసుకోవాలి, ఖర్చు దగ్గరకు వచ్చే వరకు. ఇది కూడా ఇలా ఇలా లైన్ గీసుకోవాలి. తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడ గీసుకున్నాక ఇక్కడ వెడల్పు ఎంత ఉందో చూసుకోవాలి. డ్రెస్ కింద భాగం వెడల్పు పదకొండు పెడుతున్నా, పదకొండు ఇంచులు వచ్చింది, పదకొండు ఇంచులు పెడుతున్నా. ఇక్కడ నుంచి ఇలా చక్కగా లైన్ కొట్టుకోవాలి. ఇందాక మనము ఇక్కడ నుంచి ఇక్కడికి చెస్ట్ మార్క్ వేసుకొని ఇలా లైన్ కొట్టుకున్నాం కదా, ఈ లైన్ ఈ మార్కింగ్కి ఈ మార్కింగ్కి ఈ ఆర్మల్ రౌండ్, సంక రౌండ్, సంక మెజర్మెంట్ కరెక్ట్గా వచ్చిందా రాలేదా చూసుకోవాలి. సంక మెజర్మెంట్ వచ్చేసి ఎనిమిది ఇంచులు, ఎనిమిది ఇంచులు ఇది ఖర్చు కుట్లలోకి పోతుంది. కొంచెం కుట్లలోకి పోయినాక ఇక్కడ నుంచి ఇలా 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 కరెక్ట్గా ఎనిమిది ఇంచులు వచ్చింది. ఇలా పర్ఫెక్ట్గా మెజర్మెంట్ తీసుకుంటే డ్రెస్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనం డ్రా చేసుకున్న లైన్ నుంచి కరెక్ట్గా కట్ చేసుకోవాలి.
ఇలా కరెక్ట్గా లైన్ నుంచి కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఉంది కదా జాయింట్, ఈ జాయింట్ కూడా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇక్కడ ఒక ఖర్చుగా పెట్టుకోవాలి. ఇప్పుడు లైనింగ్ కట్ చేసుకున్నాం కదా, అంతే ఒరిజినల్ పార్ట్ తీసుకొని లైనింగ్ దాని మీద యాజ్ it is పెట్టుకోవాలి. కింద ఈ డ్రెస్కి పట్టి వచ్చిందండి, పట్టి రావటాన నేను కొంచెం కింది జరిపి పెట్టుకుంటున్నాను. చక్కగా వేసుకోవాలి. ఇలా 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 వేసుకొని యాజ్ it is cut చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ ఫ్రంట్ పార్ట్ తీసుకున్నామండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకోవాలి. బ్యాక్ పార్ట్ కోసం దీంట్లో హ్యాండ్స్కి ఎక్కువ ఇవ్వలేదండి క్లాత్. ఇవ్వకపోవటాన నేనే ఒక సైడ్కు వదిలిపెట్టి ఇంకో సైడ్ అడ్జస్ట్మెంట్ తోటి క్లాత్ పెట్టుకున్నాను. కానీ యాజ్ it is cut చేసుకోవాలి. ఫోటోలు కొట్టు. ఇప్పుడు హ్యాండ్స్ కోసం ఇలా నాలుగు మడతలు వేసుకోవాలి. నాలుగు మడతలు వేసుకొని ఎల్బో హ్యాండ్స్ అండి, కింద ఇలా నీట్గా కట్ చేసుకొని నీట్గా లైన్ కొట్టుకొని లైన్ కానించి కొంచెం ఖర్చు కుట్లకు ఒక హాఫ్ ఇంచ్ వదిలి అక్కడి నుంచి ఎల్బో హ్యాండ్స్ అండి పది ఇంచులు పెడుతున్నాం. ఇలా ఇక్కడ నుంచి వెళ్ళి ఒక మూడు ఇంచుల వరకు కింద లైన్ కింద కూడా ఇలా లైన్ కొట్టుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ షేపు ఇలా గీసుకోవాలి. హ్యాండ్ లూజ్ వచ్చేసి ఐదున్నర, రెండు ఇంచులు ఖర్చు. సంక లూజ్ వచ్చే వచ్చేసి ఎనిమిది, రెండు ఇంచులు ఖర్చు, అంటే మొత్తం వచ్చింది. ఇలా లైన్ కొట్టుకోవాలి. కొట్టుకొని ఇంతే అండి డ్రెస్ కొలతలతోటి కటింగ్ చాలా ఈజీ. stitching వీడియో నెక్స్ట్ దాంట్లో పెడతానండి, చూడండి.